వాలంటరీ వ్యవస్థ ప్రస్థానం. వాలంటరీ వ్యవస్థ 2019లో ప్రారంభమై వాలంటరీగా పనిచేస్తూ వాలంటరీ వ్యవస్థ ద్వారా ప్రతి వాలంటరీ ప్రతి గ్రామంలో కూడా, ప్రతి పట్టణంలో, ప్రతి వీధుల్లో కూడా వాలంటరీ అనే పేరు తెలియని వారే ఇప్పటివరకు లేరు. ఎన్నో సేవలు ఈ 5 ఏళ్ళుగా వారు అద్భుతంగా అందించారు. కరోనా విపత్తులో ప్రజలకు వారి ప్రాణాలని కూడా లెక్క చేయకుండా ప్రజల ప్రాణాలే మాకు ముఖ్యమని వాలంటరీ కరోనా కాలంలో వారి యొక్క పాదాలను ప్రతి ఇంటి ముందుకి కూడా తీసుకొని వెళ్ళి ప్రతి పౌరుడికి కూడా సేవలు అందించారు. అది రాష్ట్ర ప్రజానీకానికి స్పష్టంగా తెలిసిన విషయమే. వాలంటరీ వ్యవస్థ ఒక ఉన్నతమైన విధానంలో ఆనాడు వాలంటరీ సేవలు అనేవి రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ కూడా అందాయి. ప్రతి పథకాన్ని కూడా ఇంటి వద్దకే అందించే దిశగా వారి యొక్క మనుగడ సాగింది. అలాంటి వాలంటీర్ల యొక్క భవిష్యత్తు ఈనాడు ఎందుకు ఇంత అఘోరమైన పరిస్థితికి, ఘోరమైన పరిస్థితికి దిగజారింది? ఎన్నికల సమయంలో కూటమి పార్టీలు ఇచ్చిన హామీ, వాలంటీర్లకు మేము 5,000 కాదు 10,000 గౌరవ వేతనం ఇస్తాము, మా పార్టీని, మా కూటమిని గెలిపించండి అనేసి వాగ్దానం చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోనికి వచ్చింది. వచ్చిన వెంటనే మంత్రులు వాలంటరీ వ్యవస్థకు ఒక మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేశాం. వాలంటీర్లను ప్రభుత్వంలోనికి ప్రభుత్వ సేవలు అందించే విధానంలో సమీక్షలు, చర్చలు చేస్తున్నాం. వీరందరినీ కూడా తప్పకుండా వాలంటీర్లందరినీ కూడా తీసుకుంటాం. రాజీనామా చేసిన వారిని మాత్రము కొద్దిగా పెడన పెట్టే అవకాశం ఉంటుంది అని మంత్రులు, సీఎం చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు చెప్పడం జరిగింది. అయితే మొన్న జరిగే శాసనసభ సమావేశాల్లో, పెద్దల సభల్లో వాలంటరీ వ్యవస్థపై ప్రశ్నలు అడిగితే, వాలంటరీ వ్యవస్థే ఈ ఆంధ్రప్రదేశ్లో లేదు, గత వైసీపీ ప్రభుత్వమే వాలంటరీ వ్యవస్థను రెవెన్యూలు చేయకుండా పూర్తిగా నిలిపివేసింది, కాబట్టి వాలంటరీ వ్యవస్థను ఆ ప్రభుత్వమే రద్దు చేసింది అని ఇప్పుడు చల్లని కబురు తేలిగ్గా చెప్పడం జరుగుతుంది. అయితే నిజంగా వాలంటరీ వ్యవస్థను కొనసాగించే ఉద్దేశం ఈ ప్రభుత్వానికి ఉందా లేదా అనేది తేల్చి చెప్పవలసిన అవసరం ఉంది.